Wish you happy new year baby.
New year గురించి ఒక కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, చెప్తారా?
నా కంఫర్ట్ ఉంటే చెప్తా, నా కంఫర్ట్ ఉంటే చెప్తా.
నన్ను కలవడం చెప్పొచ్చు కదా.
కలవడం.
సో ఈ ఇయర్ లో మీకు బెస్ట్ మూమెంట్ ఏంటి?
Wish you happy new year baby. 12 నెలల 12 దెబ్బలే ఉన్నాయి కానీ ఒక్కటే ఏం లేదు.
అంటే వీళ్ళందరూ దొరకడం. వరస్ట్ మూమెంట్ కూడా వీళ్ళందరూ దొరకడమే.
అల్లి బొక్క బొక్క బొక్కలే ఉన్నాయి. ఏమున్నాయి చెప్పడానికి? ఏం లేవండి.
ఎందుకంటే నా డిగ్రీ అయిపోతుంది, నెక్స్ట్ ఏం చేయాలో నాకు తెలియదు కదా, అందుకని.
సరే, worst moment at least.
Worst moment అంటే
ఇయర్ ఎండింగ్ కావడం.
వరస్ట్ మూమెంట్ అంటే 5 సంవత్సరాలు కష్టపడితే డిగ్రీ వెళ్ళింది.
ఎందుకంటే నా డిగ్రీ అయిపోతుంది, నెక్స్ట్ ఏం చేయాలో నాకు తెలియదు కదా, అందుకని.
అది వచ్చినా కానీ దేనికి ఉపయోగపడతలేదు. అది వచ్చింది బాధ. ఇప్పుడు అది వస్తే ఏదో సాధిద్దాం వాళ్ళు నేను అనుకుంటే అది వచ్చినాక ఇంకా లేని ప్రొటెక్షన్ వచ్చినాయి. నెక్స్ట్ డేట్ నెక్స్ట్ డేట్ అంటే అది తీసుకుపోయి ఆడి వేయాలి, ఇంత ఇంత టైం ఉంది ఎందుకని అంటారు. కానీ ఏ ఉపయోగం లేకుండా పోయింది అది. అది నాకు వరస్ట్ అనిపిస్తుంది. నార్మల్గా చేస్తున్న జాబ్స్ కానీ దానివల్ల ఉపయోగం అయితే లేదు.
సరే, ఓకే. మీకు ఈ ఇయర్ లో ఎవరికైనా thanks చెప్పాలనిపిస్తే ఎవరికి చెప్తారు?
మీకే.
ఎందుకు? వీడియో చేస్తున్నాను, ఫేమస్ అవ్వచ్చు.
ఈ thanks అంటే మాక్సిమం
థ్యాంక్ఫుల్ గా.
థ్యాంక్ఫుల్ గా
ఒక స్పీచ్ ఇవ్వాలంటే?
అంటే హ్యాపీగా బై బై చెప్దాం అనుకుంటున్నా.
ఫ్రెండ్సే ఇక, ఫ్రెండ్స్ తప్ప ఎవరికి లేదు.
ప్రతి ఇయర్ ఉంటారు కదా, ఈ
ఇక ఎంత ఇయర్లు ఉన్నా కానీ ఇక మన కష్టాలు వచ్చినా వాళ్ళతో తప్ప మనం ఫ్యామిలీస్ తోటైనా లేడీస్ తోటైనా షేర్ చేసుకోలేక. వాళ్ళతో షేర్ చేసుకున్నా వాళ్ళు ఏదో ఒకటి అంటారు. అదే ఫ్రెండ్స్ అనుకో, తప్పు చేసినా దాన్ని కరెక్ట్ చేస్తారు, కరెక్ట్ ఉన్నా దాన్ని తప్పు అంటారు. కాబట్టి సో వాళ్ళకే చెప్తాం ఇక మనం.
Thanks.
Okay.
ఇక ఈయన అడగండి ఇక మిగతా క్వశ్చన్.
ఈ ఇయర్ లో మీరు ఎవరికైనా మిస్ you చెప్పాలంటే ఎవరికి చెప్తారు?
ఇప్పుడు మీరు వెళ్ళిపోతారు కదా, అందుకని.
పెద్ద ప్లానింగ్.
నీకైతే ఉందిరా. ఏ పిల్లకి రా.
నాకు వచ్చిన క్వశ్చన్ నేను చెప్పినా, నీకు వచ్చిన క్వశ్చన్ అలా చెప్పు.
మిస్ you
అంటే వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ ఆమెకు చాలా ఇష్టం కాబట్టి.
చూడండి, జలసి ఫీల్ అవుతుంది ఇలా.
అంత లేవలేరు చెప్పుకోండి అంత.
కాబోయే గవర్నమెంట్.
అంటే మంచి ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి బాధ ఏం లేదు.
సో ఓకే,
మొన్ననే రాసిండు, రిజల్ట్ కోసం వెయిటింగ్, కంపల్సరీ జాబ్ వస్తుంది.
జాయ్ఫుల్ గా పోయింది అంతే.
జాయ్ఫుల్ గా పోయింది.
ఎంజాయ్ చేసాం ఇయర్ మొత్తం.
ఓకే.
చెప్తా, జాబ్ రాగానే చక్కగా పోయి వాళ్ళ ఇంటికాడ పోయి "ఇగో నాకు జాబ్ వచ్చిందని ఆ పిల్లలు పెళ్లి చేసుకున్నది ఒక్కటే ఉంది. ఆ జాబ్ కోసం వెయిటింగ్ చేస్తాడు వాడు. మరి ఆ జాబ్ ఎప్పుడు వస్తుందో చూడాలి ఇక. ఆ రిజల్ట్ మొన్ననే అయిపోయింది గ్రూప్స్ ఎగ్జామ్స్, ఆ రిజల్ట్ కోసం వెయిటింగ్.
మీ పక్కనే ఉందనుకుంటా.
చూస్తుంటారు.
మీ లైఫ్ లో బెస్ట్ మూమెంట్?
బెస్ట్ మూమెంట్ అంత పెద్ద ఏం లేదు, బెస్ట్ అనిపించుకున్నంత మూమెంట్ ఏం లేవు.
మీరు ఒకరు కలిసి.
ఒకరు ఓకేనా?
ఓకే.
వరస్ట్ అనిపించిందా కలిసినప్పుడు?
లేదు, కలిస్తే ఎవరికైనా హ్యాపీ అనిపిస్తది కదా, ఎందుకు వరెస్ట్ అనిపిస్తది?
అన్ని చిన్న చిన్న మూమెంట్స్ అవి బెస్ట్.
ఓకే, ఎంజాయ్ చేయొచ్చు ఇంట్లో ఉండేసి.
ఒక్క బెస్ట్ మూమెంట్స్ ఏంటంటే ఫ్రెండ్స్ తోటి స్పెండ్ చేసే time is the best moment, that's the best moment అంతే.
ఈ ఇయర్ లో మీకు ఎవరి దగ్గరైనా దెబ్బలు పడ్డాయి, తిట్లు కానీ?
లేదు.
Worst moment?
Worst moment అంటే
అంటే తనకి సర్ప్రైజ్ కదా, అందుకే చెప్పట్లేను.
వరస్ట్ మూమెంట్ కూడా పెద్దగా ఏం లేవు. ఇయర్ అంతా వరస్ట్ గా ఉంది కదా.
ఇయరా?
ఇయరే.
ఇయర్ అంతా
మొత్తం హోల్ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు అయిందో కూడా తెలియదు. సో అలా వచ్చింది, స్పీడ్ వెళ్ళిపోయింది. యా.
తిను.
ఫ్రెండ్.
ఓకే.
బెస్టీ వేరే.
ఓకే, బెస్ట్ ఫ్రెండ్ కి మీరు. ఓకే, మీరు ఈ ఇయర్ లో ఎవరినైనా తిట్టలేక లోపలే దాచేసుకున్నా?
లేదు, మా తమ్ముడు వస్తున్నాడు, అతని కోసం వెయిట్ చేస్తున్నా.
చికాగ్గా ఫీల్ అవుతున్నారా?
లే, కాల్ లిఫ్ట్ చేస్తలేడు అని చికాకు.
అట్లే ఉండవు, ఆ మూమెంట్ ఆ మూమెంట్ వెళ్ళిపోతుంది.
కూడా తీసుకోవాలి కదా, బెస్ట్ ఫ్రెండ్ అయినప్పుడు ఎదవా వాళ్ళే అవ్వాలి, అన్ని వాళ్ళే అవ్వాలి. సో
తిట్టు వాళ్ళు పెట్టగా రీల్ అలా షేర్ చేస్తారు.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ లో తిట్టలేరు కదా, ఈ ఇయర్ లో తిట్టాలంటే ఎవరిని తిడతారు?
తిట్టాలంటే ఎవరైనా రా.
నన్ను అయితే అలా నాకైతే ఎవరన్నా ఉంటే అలా చెప్పు నన్ను.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తిట్టలేరు కదా, సో ఈ ఇయర్ లో వాళ్ళకి ఇయ్యాల్సిన దమ్కి ఏదైనా ఉంది అని అంటే ఏదైనా?
నేను కొట్టిన.
మీరు కొట్టారు. అన్ని మీరేనా తనకి?
హాస్టల్ కదా, సో.
ఓకే.
మామూలుగా సీన్ లేదు, అంత లేదు, డొల్లా డొల్లా డొల్లా.
మనది హాస్టల్ లైఫ్, చదువుల బిడ్డ మనోడు. పొద్దుగాల బుక్ ఓపెన్ చేస్తే లైట్.
నన్ను కలవడం చెప్పొచ్చు కదా.
కలవడం.
నైట్ ఏంటి ప్లాన్స్?
ఎట్లాగైనా ఒక అమ్మాయిని పటాయించాలి. ఇప్పుడు ఇప్పటికిట పార్క్ కి ఎందుకు వచ్చిందంటే అమ్మాయి కోసమే వచ్చింది.
కూర్చుని పోతారా నైట్ అంతా?
కూర్చోడానికి నాకేం అభ్యంతరం లేదు, కాకపోతే కూర్చొని ఇస్తారు, కూర్చొని.
మీ సీతకి న్యూ ఇయర్ విషెస్ చెప్పరా? చెప్పండి.
ఇక నైట్ అంతా కూర్చునే అంత ఏం లేదులే, మా ఇంట్లో డ్రింక్.
మీరు అందరూ అదే దానికోసం వస్తారు.
లేదు మేడం, లేదు. శ్రీరాముడు మొత్తం ఏకవాళ్ళు అంటారు కదా, నేను అట్లా.
మరి మీ సీత ఎక్కడ ఉంది?
తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా?
ఇలానే పార్క్.
ఈయన సీక్రెట్స్ అన్ని రివీల్ చేస్తున్నారు.
మీ సీతకి విషెస్ చెప్పండి, న్యూ ఇయర్ విషెస్.
అలాంటి అయితే ఏం లేవు ప్రజెంట్.
మీకే.
డ్రింక్?
No drink.
అసలు నీళ్ళు కూడా తాగరు.
అంటే ఆహా, వాటర్, జ్యూసెస్, కూల్ డ్రింక్స్ అలాంటివి ఉన్నాయి కానీ ఆల్కహాల్ నో ఆల్కహాల్.
అంటే తనకి సర్ప్రైజ్ కదా, అందుకే చెప్పట్లేను.
Carrot juice, beetroot juice, pineapple juice.
ఒకప్పుడు ఉండే ఒకప్పుడు ఉండే, మొన్న మొన్న బుద్ధి వచ్చి బంద్ చేసిన.
అనుకుంటా.
New year resolution.
అన్ని పట్టించుకోకుండా మన లైఫ్ ని మనం ఎంజాయ్ చేసి వెళ్ళిపోవాలి అంతే.
ఇంకా రాలే రాలే, ఇంకా రాలే రాలే, ఇంకా రాలే రాలే, ఇంకా రాలే రాలే.
పార్టీ ఏం చేసుకోవట్లేదా?
చేసుకుంటాను.
చేసుకుంటున్నారా?
సలహాలు ఇవ్వాలి అంటే ఒక్కటి ఇస్తున్నాడు.
ఇయర్ కాదు, గత జన్మ నుంచి ఈడేనా ఎలా
విధులతో డిస్కస్ చేస్తున్నా నేను ఇందాక నుంచి.
దొరికిన.
అరే ఈ జన్మ అంటే ఓకే కానీ పాత జన్మలో నువ్వు కూడా నేను కూడా, మరి ఆ జన్మ ఎక్కడ? పాత జన్మ ఆ బొంగులో జన్మ.
జన్మ జన్మల జన్మ మావా.
లంగ పనులు చెప్తున్నారు, లంగ సలహాలు ఇస్తున్నారు.
మీ ఇద్దరు ఎప్పుడైనా కొట్టుకున్నారా ఈ ఇయర్ లో?
ఇయర్ మొత్తం.
ఇయర్ మొత్తం ఇలానే వర్స్ట్ ఉంటుందా? దీనికన్నా బెస్ట్ ఇస్తదేమో 2025 అని?
Obviously we hope the best.
Best.
Memorable.
Memorable package.
Best.
అలానే హోప్ చేశారు కదా 2024 మీకు?
లేజినెస్.
లేజినెస్ బాగా అలవాటు అయిపోయింది.
See, ఒక సంవత్సరం ఇలా ఉందని నెక్స్ట్ సంవత్సరం కూడా అలా ఉండదు కదా. సో మారుతూ ఉంటాయి కదా, లైఫ్ అనేది హోప్ మీద డిపెండ్ అయి ఉంటాయి కదా.
సంవత్సరాలు మారవు, సిచ్యువేషన్స్ మారుతాయి.
ఆబ్వియస్లీ సంవత్సరాల్లో సిచ్యువేషన్ మారుతాయి కదా, సో అలా.
చేసుకుంటున్నారు.
కొంతమందికి సంవత్సరాలు మారే సిచ్యువేషన్స్ మారవు. అది అందులో అయితే మేము ఫస్ట్ ఉన్నాము నాకు తెలిసి. ఐదుగురులో ఒకే ఒకటి ఉంటాడు సంతోష్ అని. ఫోన్ చేస్తే రాడు, వస్తా అంటాడు, వెయిట్ చేస్తాం వాని కోసం గంటలు 2-3 గంటలు అయితే కానీ వాడు రానే రాడు. వాని పేరు సంతోష్. ప్రజెంట్ ఇడికి రాలే. గత లాస్ట్ 4 ఇయర్స్ నుంచి అట్నే అనుకుంటూ వస్తున్నాం కానీ అవి పోతూనే ఉన్నాయి. ఏజ్ పెరుగుతుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు. అరే ఏదో సంతోష్, ఒకసారి కాల్ చేసినప్పుడు రెస్పాండ్ కాక కాల్ లిఫ్ట్ చేయి.
Same cot.
So next year కూడా మీ బాండింగ్ ఇలానే ఉంటది అనుకుంటున్నారా?
ఉంటాయి.
ఎన్ని వచ్చినా అలానే క్యారీ ఫార్వర్డ్.
అంటే మీరు విడిపోవాలనుకుంటురా?
కాదు, కొంతమంది సమ్ జాబ్స్ పరంగా విడిపోయి వెళ్ళిపోతారు కదా, మీరు కంటిన్యూ ఆపలేకపోతున్నారు.
లేదు, అలా ఏం Touch లో ఉంటాం.
అదే వచ్చింది సరే, అది అట్లా ఆపాలో అర్థమైతలేదు. ఎవరిని ఏ సజెషన్ అడిగినా మా బాధే వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు, మళ్ళీ నీ బాధ ఆడ పడుతున్నారు వాళ్ళు అంటారు. ఏం చేస్తారు చెప్పు, ఇక అట్లుంది మరి సిచ్యువేషన్.
అదంతా ఏముండే, పడుకోవడమే.
అక్క అయిపోయింది.
అదంతా ఏముండదు, పడుకోవడం అయిపోయిందా?
అయిపోయిందా?
ఎలా ఉంది?
Manam Famous YouTube channel కి సబ్స్క్రైబ్ కాండి.
Thank you.